నమస్కారం. అందరూ కూడా రాశి ఫలితాలు, దిన ఫలితాలు, మాస ఫలితాలు చూస్తున్నారు. కానీ కానీ ప్రత్యేకమైన గ్రహస్థితి ఒక్కొక్కసారి ఏర్పడుతూ ఉంటాయి. అది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈసారి మన VSB ఛానల్ ద్వారా ఒక ప్రత్యేకమైన గ్రహస్థితి, అది కొన్ని రాసుల వాళ్ళకి ఏ రకమైన ఫలితాలు ఇస్తుందో చెప్తాను. మామూలుగా మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి కదా. తొమ్మిది గ్రహాలు బాబోయ్ అనగా అంటారు. ఫస్ట్ ఒక గ్రహం పేరు శని, రెండవ గ్రహం కుజుడు. అంటే వీళ్ళ పాప గ్రహాలు అని పలుకుతారు, కానీ చాలా తప్పు. వీళ్ళు పాపగ్రహాలు కాదు, పాపుల్ని శిక్షించే గ్రహాలు. అంటే మనం పూర్వజన్మలో చేసిన పాపాలని ఈ జన్మలో అనుభవింపచేసే గ్రహాలే శని, కుజుడు. వీళ్ళిద్దరూ ఒక ప్రత్యేకమైన గ్రహాలని చెప్పాను కదా. వీళ్ళిద్దరూ కలుస్తున్నారు. ఇది కుంభరాశిలో కలుస్తున్నారు. ఈ కలయిక మార్చి మూడో వారం నుండి ఏప్రిల్ మూడో వారం దాకా ఉంటుంది. అంటే సుమారు నెల రోజుల పాటు ఉంటుంది ఈ కలయిక. దగ్గరగా మరీ వీరు ఇద్దరు కూడా మరింత దగ్గరగా ఏప్రిల్ రెండో వారం నుంచి ఏప్రిల్ మూడో వారం దాకా ఉంటారు. ఇది ఏ ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క రకమైన ఫలితాన్ని ఇస్తుంది. కొందరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది, కొందరికి చెడ్డ ఫలితాలను ఇస్తుంది. మీకు మీ రాశికి శుభ ఫలితాలను ఇస్తుందా, అశుభ ఫలితాలను ఇస్తుందా, మీరు చేసుకోవాల్సిన పరిహారాలు అన్నీ కూడా క్లియర్కట్గా నేను చెప్తాను, పాటించండి. ఈ శని కుజుల కలయిక మిథున రాశి వారికి ఏ రకమైన ఫలితాలను ఇస్తుందో చెప్తాను. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ మిథున రాశి వారికి ఒకే ఒక ప్లస్ పాయింట్, ఈ మే ఒకటో తారీఖు నుంచి వెళ్ళిపోతాం. ఈ శనికుజుల కలయిక తొమ్మిదో స్థానంలో కలవటం అనేది కొంత మీరు జాగ్రత్తగా ఉండవలసిన విషయం. ఒకటి, మీ యొక్క కోబోన్స్ అంటే మీ తోడబుట్టిన వారితోటి అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి. ముఖ్యంగా నీటు, మళ్ళా ఈ ఐఐటి, జేఈ అడ్వాన్స్ పరీక్షలు రాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ పరీక్షలో బబ్లింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే వరుస తగ్గిపోవటానికి మీరు కన్ఫ్యూజ్ అవుతారు, అదో దానికి ఎక్కువ అవకాశం ఉంది. మరియు కూడా ప్రయాణాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. తర్వాత ఈ తినే విషయంలో ఆహారం కూడా కొంత బయట ఆహారం తింటున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తొందరగా అది మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చి కొద్దిగా అజీర్ణ సమస్యలు లాంటివి కొన్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది ఈ మిథున రాశి వారికి. ఈ మిథున రాశిలో మరొక విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తొందరగా ఇతరులతోటి మీరు వాదనలు దిక్కండి. ఈ సమయం మీది కాదు. అంటే తప్పు మీది కాకపోయినా ఇతరుల వల్ల మీరు కొంత మానసిక క్షోభ పడతారు. అది దాని నుంచి కొంత దూరంగా ఉండటం చాలా మంచిది. షేర్స్, స్పెక్యులేషన్లు వాటి జోలికి వెళ్ళకండి. ఈ స్థిరాస్తులు కొనడానికి అమ్మటానికి కూడా ఈ ఇరవై ఐదు రోజులు కూడా మీకు అనుకూలం కాదు. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం జాగ్రత్త.
మరియు బయట మీ వాహనం మీ చాలా జాగ్రత్తగా పార్క్ చేసుకోవాలి. మళ్ళీ మీ ఇంట్లో వస్తువులు కూడా మీరు పారవేసుకునే కొద్దిగా అవకాశం ఉంది. ఈ రోడ్డు మీద ప్రయాణించే వాళ్ళు కుక్కల విషయంలో కొద్దిగా కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మిథున రాశి వారు మీరు ప్రతిరోజు కూడా సాయంత్రం నారాయణ కవచం చదవటం, చదవలేకపోతే మనకి యూట్యూబ్లో దొరుకుతుంది, వినండి. నారాయణ కవచం చాలా మేలు చేస్తుంది. ఉదయం పూట ఆదిత్య హృదయం అని ఉంటుంది, చదవండి, లేకపోతే వినండి మిథున రాశి వారు. మరియు ప్రతి పౌర్ణమికి అంటే ఈ ఇరవై ఒక్క రోజుల్లో వచ్చే పౌర్ణమి, అమావాస్య గ్యారంటీ రెండు వస్తున్నాయి. వీటిల్లో శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకోండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. కింద నా నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి కదా. మీ Ekkirala Ramakrishna. జై శ్రీమన్నారాయణ.